చంద్రశేఖరరావు గారు, First of all thank you మన వివాహ పరిచయం సంస్థకు రావడం.
నమస్కారం.
మీరు త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ గ్రూప్లో ఉన్నటువంటి member, nineteen ninety two ninety ఫైవ్లో ఉన్నటువంటి మెంబర్. మీకు యావరేజ్గా ప్రతిరోజు ఎన్నో డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది పర్సనల్గా కూడా.
అవునండి.
అప్రాక్సిమేట్లీ ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు అమ్మాయిల వధువుల వివరాలు మీకు రావడం జరిగింది.
వస్తాయండి.
సో మీకున్న బిజీ షెడ్యూల్లో మీరు ఈరోజు మన ఆఫీస్కి వచ్చి మీరు VIP స్పెషల్ సర్వీస్ అంటే ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ ప్యాకేజ్లో జాయిన్ అయ్యారు, right?
Right.
So after joining తర్వాత మీరు మన ఆఫీస్లో వచ్చిన తర్వాత నేరుగా మనము వధువుల తల్లిదండ్రులతో మీకు మాట్లాడించడం జరిగింది.
అవునండి.
ఆ వారి యొక్క వివరాలు మీకు ఇస్తున్నాను సార్. మీరు జస్ట్ వాళ్ళతో మీ యొక్క అబ్బాయి డీటెయిల్స్, ఫొటోస్ షేర్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మీకు పంపిస్తారు. ఓకేనా?
అవునండి.
Thank you అండి. నమస్తే. నమస్తే అండి. నేను కర్ణ వినోద్ కిషన్, వివాహ పరిచయం ఫౌండర్. మన గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు మన ఆఫీస్ రావడం జరిగింది. అంటిల్ then వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్లో నేను ఎప్పుడు చాలామందికి చెప్తాను, సర్వీస్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవడం అనేది. రిజిస్ట్రేషన్ అనేది మన వివాహ పరిచయం సంస్థ free service four to six ఉంటుంది. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ రిజిస్ట్రేషన్లో నిరంతరంగా వన్ ఇయర్ కాలం పాటు మనము సర్వీస్ చేయడం జరుగుతుంది. ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ, అసలు ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఎవరు చేసుకోవాలి అంటే బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి పేరెంట్స్, ఉద్యోగం చేస్తున్నటువంటి పేరెంట్స్ లేదా ఏజ్డ్ ఉన్నటువంటి పేరెంట్స్, వాళ్ళు మాత్రమే ఈ ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీలో జాయిన్ అవ్వండి. సఫిషియెంట్గా సర్వీస్ తీసుకోండి. Thank you అండి. నమస్తే. మీ కర్ణ వినోద్ కిషన్.